అయ్యో గాది కైలాసంద్రుని కాలో, గాది కైలాసంద్రుని కాలో, అవి రెండు అవి రెండు మంచం కోలోయమ్మ, గాది కైలాసంద్రుని కాలో. వాళ్ళ వచ్చే దొవ్వల్ల మరి ఏమి కల్లారి, వాళ్ళ వచ్చే దొవ్వల్ల మరి ఏమి కల్లారి. అరే రామ ఓ రామ అయోధ్య రఘురామ, గుళ్ళేని ఊళ్ళల్లా గుళ్ళు కడతా ఉన్నారు. అయ్యో మరి లేని ఊళ్ళల్లో బలి కడతా ఉన్నారు. అరే వాళ్ళ మధ్య దవ్వల్ల మరి ఏమి కల్లారి. అలనాడు ఇద్దరు భార్య భర్త తిరుపతి రంగ ఓనది మానది నువ్వు వెళ్ళాడా. అరే ఒక దేవుడు మెత్తాడే, ఒక ఊరి కట్టాడే, ఒక దేవుడు మెత్తాడే బలమోడి కట్టాడే. ఇక వాళ్ళ మధ్య దవ్వల్ల మరి ఏమి కల్లారి. రాయితోటి కట్టినా రాయేశ్వరి గుళ్ళోరా, అరే రాయితోటి కట్టినా రాజేశ్వరి గుళ్ళోరా. ఆనాడు భోగం వాడా, ఇరనాడు యముల వాడా, నీవే గుండముల దానాలే నీ గుల్లే పూజాలో, ఇక గుండముల దానాలు నీ గుల్లే పూజాలో. సమాన గోడెలో లింగాల రూపాయి రాను రాను వాళ్ళు రాను గుడి చుట్టూ తిరిగేనా గుళ్ళకు దండం పెట్టేనా, వాళ్ళు గుడి చుట్టూ తిరిగేనా గుళ్ళకు దండం పెట్టేనా. అరే ఉన్నవాడు పెద్ద దేవుడు రాజేశ్వరారా, నీ పూజల దేవుడు ఎప్పుడు రాజేశ్వరాలేరా.
అరే ఎర్ర ఎర్రని బస్సులెక్కి ఉలమాలకు ఏరవచ్చిన ఉన్నవరో నాదా నీ గుల్లే పూయాలి చేసిరా. అరే ఎర్ర ఎర్రని బస్సులెక్కి ఉలమాలకు ఏరవచ్చిన ఉన్నవరో నాదా నీ గుల్లే పూయాలి చేసిన. అరే కొండగట్టులో వెలిసిన దేవుడా ఆంజనేయుడా రారా. నీ పూజలు మేము ఎత్తు ఆంజనేయుడా లేరా. అరే శ్రీరాముని బంటవయ్యా నీదమ్మ తోడవయ్యా కోరుకు
అయిపోయిందా?
అరే కొండగట్టు అరే కోరుకున్న దేవుడే కొండగట్టు అంజన్న.
శాంతి ఇక.
అయోధ్య రఘురామ అరే వారి అవతలే మాయమ్మ. అరే రాడి ఎన్నల్లా కొరడా
కావాలి.
మిన్న కొడితేనా మిన్నగాళ్ళు కాలేనా
ఇగో కావాలి.
అంటే వాళ్ళు చేత వల్ల మాయమ్మ.
నేనంతా ఉండాలి.
అంటే ఓ దేవుడు మెత్తాలే పొలమోడి కట్టాలే. దేవుడు మెత్తాలే పొలమోడి కట్టాలే. ఏ దేవుని గుళ్ళ మన్ను పోతున్నావా?
ఎందుకో
భగవంతుని కంటే మనం కనబడతలేమా? భగవంతుని భక్తి భక్తి మెచ్చి కొడుకును ఓడి కట్టకున్నా అవతడు బిడ్డను ఓడి కట్టమనుకోండు.
అలాంటి బిడ్డను పోయేది ఏం చేస్తారనుకున్నావు?
ఒకవేళ గిట్టాని బిడ్డ పుడితే ఆ బిడ్డను ముద్ర ఆపించి వరంగల్ డిస్టిక్ కలెక్టర్ చేస్తాను అనుకున్నా.
రేపు చేస్తా.
కలెక్టర్ కాదు, కాంట్రాక్టర్ చేద్దాం
టికెట్ల బొక్కలు కొడతారా?
ఆగరా.
అంతే.
అట్లా కాకుండా ఎంబీబీ డాక్టర్ చేస్తాను చేయరాదు.
డాక్టర్ చేద్దాము కానీ మరి గ్లూకోజ్ పెట్టండి, నరాలు దొరుకుతాయా?
వినబడుతుంది అవా నీకు?
మాకు మైకే చేస్తలే, నీ మైకే చేస్తా.
స్పీకర్లు పని చేస్తలేవు.
అయోధ్య రామ.
మెంటల్ వినేస్తుందా?
ఏందమ్మా
ఓయ్యా తొగలాడు తొగలాడు తొగలు పట్టు.
తోకలాడు దొరికారా?
గట్ట కాదురా, ముక్కులకున్న మూల పగ్గాలు గుంజి పట్ట బేస్ సాలే బాంబారి.
ఎట్టెట్ట ఏలక్క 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 ఎట్టరా?
బొమ్మంటున్నా.
కాదు, మూలైన పగ్గాలు గుంజి పట్ట బేస్ సాలే బాంబారి అంటారా?
అంతే కదా, నువ్వు బావ అన్నట్టు నేను బావ అన్నట్టు.
ఏమన్నా
బాంబారి అన్నట్టు.
అంతే కదా బావ. హలో హలో బావ,
హలో హలో బాంబారి అంత మంచిగా బాంబారి.
మా చెప్ప.
మంచి హోలీ వచ్చింది. పొద్దుగా రెండు బీర్లు తాగి రెండే
రెండు బీర్లా? అట్లయితే నువ్వే బావ నేనే బాంబారి తిని.
ఏమండి
రెండు బీర్లకు అవుట్ అయిపోతావురా.
అబ్బో రెండు రెండు అని కేసు బీరు తాగుతావు, తక్కువ
దిగటి తారు రెండు బీర్లకే అంతేనా? నర్రా దగ్గర వస్తా అయితే అలా అలాంటి ఎందుకొరకమ్మా
ఒక ముచ్చట ఇది ఆపండి.
ఆపగారు పుల్ బాటిల్ తెచ్చినా రాయల్ బాటిల్ ఆటోలో పెట్టినా ఇన్న ఆటో తెచ్చినా
ఏం మందు పాడు మందు తాగి తాగి దగ్గర పడతాం కానీ మందు ముచ్చట కాదు కానీ లేవు పోకయ్యా
రౌతా మంచి పోకర్ పడుతున్నా ఆపా ఆపా
ప్లీజ్ బండి ఆపరా ఆపా నాదే.
నర్రటో బల్లాపు అన్నావు ఎందుకొరకమ్మా అంటే అప్పుడు దుమ్ములు బట్టి దూపలైతే నాదా ఎండలో వస్తాను, దుమ్ములు బట్టి దూపలైతే అప్పుడు అనుకున్నాడు నర్మదా మహారాజు, బామా శ్యామలదేవి నర్రటి అడవి చిర్రు జంగలి, మరి ఇంత అడవిలో నీళ్ళు కావాలంటే ఎక్కడ ఎక్కడ నాకు ఎవరిక కాపు కొడుకు రాలే, కట్టె పొలానికి కాడ రాలే, నీళ్ళ జాడని తెలియదు. మరి తెను కొడుకునై పుట్టి తెను కొడుకునై పుట్టి తేనె పొలం రాలే, అడవి సంగతి నాకు తెలియదు. గొల్ల కొడుకునై పెట్టి గొర్రె కచ్చి అడవి సంగతి నేను చూడలే, దాని తెలియదు నాకు తెలియదు. బామా ఈ చెట్టు కింద నువ్వు కూర్చో, నీళ్ళగడ్డ వదలరాదు నర్మదా మహారాజు.
రాజు నర్మద మహారాజు ఏమన్నాడు? బామా సాడన నీళ్ళేపు దక్కరంగా నీ ప్రాణం పోతుందన్నావు. బామా నీ ప్రాణం పోయినాక నేను బతికేందుకు బతికేందుకు బామా? నీ ప్రాణం పోయిన కాడ నా ప్రాణం పోవాలి, నా ప్రాణం పోయిన కాడ నీ ప్రాణం పోవాలి. నీకు నేను తోడు బామ, నువ్వు నాకు తోడు బామ. ఎక్కడ తిరిగి నీళ్ళు తెస్తానన్నాడా?
జరగే
పాలేరు చెట్టు కింద కూర్చుండ పెట్టిండు రాజు నర్మద రాజు. నీళ్ళ దాడకు బయలు వెళ్ళిన నర్మద మహారాజు. నందా నందా ముకుంద నంద నందన ముకుంద నీలకంఠ బయలు వెళ్ళినాడా నర్మదా మహారాజునే. నీలకంఠ బయలు వెళ్ళినాడా నర్మదా మహారాజుడు నీళ్లకు బయలుల్లి పనవటి రేవుల నీళ్ళ దాడవేడు నర్మదా మహారాజు. పనవటి తువ్వల నర్మదరాజు వెళ్ళిపోయిండా. ఆ రాజు నర్మదరాజు నీళ్ళ తిరుగుతుంటే ఎక్కడ తిరిగినా నీళ్లు దొరుకుతలేదు. ఆయన సంగతి అక్కడ ఉన్నదా?
చెట్టు కింద బిడ్డ శ్యామలదేవి చెట్టు కింద కూర్చున్న శ్యామలదేవికి చూడవమ్మా, నిశ్శబ్దంగా సైలెన్స్ గా బిడ్డ చెట్టు కింద కూర్చున్నదా? అర్ధ పరుగు దూరం గంగ వారిపోయినట్టు నీళ్ళు అడిగి నీళ్ళు అర్ధ పరుగు దూరాన గంగ వారిపోయినట్టుగా నీళ్ళ చప్పుడు పడుతుంది. మరి నా భర్త ఇంకా రాకపాయ్, అర్ధ పరుగు దూరాన్ని నీళ్ళు అడిగిందే పడుతుంది. మరి నీళ్ళు ఉన్నాయా లేవా? ఒకవేళ ఉంటే నీకు నీళ్ళు తాగెత్తానా అని ఆడికెళ్ళి శ్యామలదేవి
ఏడు ఏడవద్దు.
ఆ రాగవే సూచన బాల శ్యామలదేవి ధన ధనం అంట ఏడిగే రాజనేమా. ఆడికి వచ్చే వరకు గంగా నాడు చూసిన ఈ ఓటు ఆ ఓటు పట్టుకుని బాసర గంగలకి పోతాను. భగవంతా, ఈ నీళ్లు కింద ముద్దుకున్నాయి, మరి నా భర్త వేండో తెలవగా ఈ నీళ్లు తాగుతారని ఆడిలో శ్యామలదేవి ముఖం కడుక్కొని కడుపు నిండా నీళ్లు తాగి శ్యామలదేవి రామా.
నా భర్త పనవటి రేవులో వెళ్ళిపోయింది, మరి తూర్పు రేవులే గంగ పోతాను. నా భర్త గిటత్తే నీళ్లు దొరుకు, కానీ నా భర్త గటు వేయండు అని ఆ గంగ ఒడ్డు కూర్చొని నీళ్లు తాగుతుందా? ఇక్కడే మేము నీళ్లు తాగుతా అంటే మీద బాగా వర్షాలు బాగా వచ్చినాయి, మీద వానలు బాగా వచ్చి చెట్లు గుట్టలు పట్టుకొని వరదలు వస్తాను. వరదలు వస్తాయంటే అప్పటికైనా ఇప్పటికైనా పెద్ద పులి ఒక ఎత్తుగడ్డ చూసి పెద్ద పులి ఇంతదట, ఒక పుట్టగడ్డ చూసి పెద్ద పులి వెళ్తుంది. ఎందుకు అంటే దాని కన్ను పోతాయట పిల్లలు పుట్టినాక, దాని పిల్లలు అదే కొట్టుక తింటది. అందు గురించి పుట్ట చూసి ఏనేది ఉంటే బొర్రిపోయిన పిల్లలేమో దక్కుతాయి. మరి బొర్రిపోయిన పిల్లలైతే అదే దాని కడుపుకు ఆకలి మంట కాగలేక దాని పిల్లలు అది కొట్టుకొని తింటది. అవ కాబట్టి పుట్టగడ్డ చూసి పులి ఇన్నప్పుడు ఆ పుట్ట దగ్గర రెండు పిల్లలు బొర్రి ఆ వాగును అంత ఇట్లా పట్టుకొని చెట్టు గుట్లు పట్టుకొని వాగత్తాంది కదా, ఆ రెండు పులి పిల్లలు వాగులా కొట్టుకొని వస్తానయ్యా. వాగులు ఇట్లా కొట్టుకొని వస్తా అంటే నీళ్లు తాగిన శ్యామలదేవి వేట మొక్కల దృష్టాలకు రెండు పులి పిల్లలు కొట్టుకొని వస్తాను. ఆ తల్లి శ్యామలదేవి అనుకున్నది, మనసులో అయినా ప్రాణమే, జంతువులైనా ప్రాణమే. అయ్యో ఉచితార్థంగా ఆ పులి పిల్లల ప్రాణం పోయేటట్టున్నది, ఎట్లా ఎట్లా నేను ఎట్లా కాపాడాలి, నేను ఆడదాన్ని, నేను ఎట్లా కాపాడాలని ఆ తల్లి ఆలోచించి అటు దృష్టిలోకి ఎక్కడెవరు లేరు. కట్టుకొని ఉంచుకున్నది శ్యామలదేవి. కట్టుకొని ఉంచుకొని కడమ చీరంతా ఇప్పిందో, కడమ చీర తిప్పి ఇట్లా గంగలకేసింది. ఏదా పులి పిల్లలు ఇట్లా కొట్టుకుంటా కొట్టుకుంటా వస్తా అంటే వాటి గోర్లు ఈ చీరకు తగిలినాయి. చీరకి ఎప్పుడు తగిలినాయో నీళ్ళ మీద ఎంత వదని అలకగానే వస్తుంది, ఆ నీళ్ళ మీద ఎంత వదని అలకగా వస్తుంది. బావిలోకి వెళ్ళి శాతం చేసేటప్పుడు నీళ్ళలో ఎంత అలకగా వస్తుంది. అవి అట్లా ఈ తల్లి శాతాడు గుంజినట్టు గంగ ఒడ్డు గుంజింది రెండు పిల్లల రెండు పిల్లల గుంజి గజ్జ గజ్జ వణకుతానే నీళ్లకు తడిసి రెండు పులి పిల్లలు కొంగుతోటి అయ్యో బిడ్డల మీదైన జీవే మాదైన జీవే అని కొంగుతోటి ఈ పొడిగా తూడుతుంది శ్యామలదేవి. అంతలింతలో రాజు నర్మద రాజు దాని చెరువులు కడితే నీళ్లు పట్టుకొని దబా దబా భార్య చెట్టు కాడికి వస్తే భార్య శ్యామలాదేవి లేదు. శ్యామల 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 అని పిలుచుకుంటూ వస్తాడు. నాదా నర్మదరాజు నేను ఇక్కడనే ఉన్నాయా అన్నది శ్యామలదేవి. అయ్యో నా తూర్పులో నా భార్యనని శ్యామలదేవి శ్యామలదేవిని పిలుచుకుంటా భార్యగా వేడికైనా తను వచ్చినాడు, నర్మదారాజు తనవాడే వచ్చినాడు.
శ్యామలదేవి కాబట్టి ఏడ వచ్చినాడు? శ్యామలదేవి రెండు పిల్లలు పట్టుకొని ఇట్లా కొంగుతోడు చుట్టాను. నర్మదా చూసిండు, బామా శ్యామలదేవి నువ్వేమైనా పిచ్చిదానివా, నువ్వేమైనా ఎట్టిదానివా? పులి పిల్లలంటే కూర జంతువులు, వాటికి మనసులు తెలియదు, జంతువులు తెలియదు. ఉచితార్థంగా నీ ప్రాణం తీస్తాయి కాదు బాబా. బాబా శ్యామలదేవి ఓ బాబా, ఆ పులి పిల్లలు నీ ప్రాణం తీస్తాయి కాదే, అవి కూర జంతువులు.
నాదా ఈ ఏళ్ళ నా ప్రాణమోద నువ్వు బాధపడుతున్నా నాదా, నేను ఉన్నా ఒకటే చచ్చినా ఒకటే. ఇవాళ నేను చచ్చిపోతే నాకు ఏడ్చే కొడుకులున్నారా, ఏడ్చే బిడ్డలున్నారా? ఇవాళ చచ్చినా ఒకదాన్ని, ఉన్నా నేను ఒకదాన్ని.
బామా శ్యామలదేవి, అయ్యా వాడిదైన జీవే మనదైన జీవే, ఇదొక పుణ్యమే కానీ నేను పాపం చేయలేదు. కొన్ని పుణ్యాలు చేస్తే ఒక పుణ్యం అడ్డుపడుతుంది, కొన్ని పాపాలు చేస్తే మనకు ఒక పాపం తలుగుతుంది. అయ్యా వీటిని కాపాడినందుకు ఇది పుణ్యమే కానీ ఇది పాపం కాదు అన్నది. సరే పర్లేదు బామ్మ శ్యామలదేవి, నువ్వైతే నీళ్ళైన కదా రావే బాబా శ్యామలదేవి నర్మదపురి పట్టం వెళ్ళి పోదామన్న. వారిని తీసుకుని రాజు నర్మద మహారాజు జమదారు కోయిలా నర్మదరాజు ముందు వస్తాను, వెనక శ్యామలదేవి వత్తుకుంటే ఏమంటాను శ్యామలదేవి, గా పులి కన్నా రెండు పిల్లలు ఉంటే గసోటి పిల్లలు నాకన్నా లేకపోయి ఆడల్లో మడతలు పడితే గునుగుడు ఊకుంటున్న పొద్దుగంగా వదిలి తెల్లగా గదే గునుగుతారు. పులి కన్నా రెండు పిల్లలు ఉన్నాయి, గసోని పిల్లలు నాకన్నా లేకపోయేనా. శ్యామలదేవి వెనక గునుక్కుంటా వస్తాండి. ఇక అడవిలో రావాలరా వాళ్ళ వస్తా ఉన్నారు. ఏంది ఊరికెనక గుయ్య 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 అంటారు?
ఏమనలేదయ్యా.
మనిషికి చెవుల జర్రీగా నచ్చే ఆ జొర్రిగా మొత్తుకున్నాడు మొత్తుకున్నాడు గుయ్య గుయ్య ఇగెత్తారో.
ఏ కదే పులికన్నా రెండు పిల్లలు ఉన్నా మనకు లేకపోయా ఎన్ని నమ్ముకుంటే అయ్యట్లేదు అని
ఆ ఎవరు నమ్ముకుంటే గడవ నమ్ముకుంటే అయితే ఏ నువ్వు అన్నట్టేనా తెలుస్తున్నా సంగతి.
నీ అన్న అట్లా నేను అనలేదయ్యా.
ఊరికే గుయ్య గుయ్య చెవుల గుయ్య గుయ్య జొర్రి వస్తే గుయ్య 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 గుయ్య
పులి పిల్లల కన్నా రెండు పిల్లలు నాకు ఒక కొడుకు కన్నా బిడ్డ లేకపోయానా.
వాళ్ళ చేతవల కాకి దొండ వలమా వాకిదొండ వనము వనములకు వచ్చరా. వాకిదొండ వనము కాడికి ఎప్పుడు వచ్చిందా? నర్మదరాజు ఏమన్నాడు? ఇది ఇక్కడే గుయ్య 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 అనుకుని ఇంటికి పోతే ఇదివరకే ఇంట్లో నేను బయటికి తెచ్చింది. మొక్కరాని దేవతల మొక్కిచ్చింది. మొక్కిన చేతులకు మోరుండలు కట్టినాయి. కానీ దీన్ని ఇక్కడనే కట్టుముడి చేసుకోవాలి. మళ్ళా దేవుడు అన్న జోలు దీనికి రావద్దు. దీన్ని ఇక్కడనే కట్టుముడి చేసుకుంటా. బామ్మ శ్యామలదేవి ఒక మాట, ఈ కాడికి వెళ్ళి పిల్లగాళ్ళన్న జోలి నీకు రావద్దు, గొడ్డులన్న జోలి నాకు రాదు.
ఏమాట?
నువ్వు గొడ్డుదానివే శ్యామలదేవి అని నేనన్నా. అయ్యా నా కొడుకు లేరు, బిడ్డ లేరు, ఈ దేవుని కాడి పోదాం గా దేవుని కాడి పోదాం అన్న మాట నీ నోటికి రావద్దు.
అవునా?
అంతేనా?
అవునయ్యా, నేను చూడరా అని
నేను గొడ్డదన్న మాట నేనన్నా,
నువ్వు తాగినాకో తాముకో తిరిగి మాట్లాడుతూ
నేను గొడ్డన్న మాట నేనన్నా, నువ్వు పిల్లన్న మాట నువ్వు అనదు.
అనా
ఏ అట్టుగానే అయితే అయిపోయిందా? నేను అనాని ఇప్పుడు అంటావు, మళ్ళీ రేపు ఎల్లుండి ఏ ఏమలకరక నీ సంగతి ఏమరక కథలు ఇంటికి వచ్చాక నువ్వు లేవు.
అన్ననయ్యా, నాకున్న వీళ్ళ కెరిక అడుగు, ఈ బిందెర పల్లెల కెరికే
వాళ్ళకేమరక నీ సంగతి నాకు నాకు అడుగు చెప్తా నీ సంగతి ఎట్లుంటుందో.
ఎప్పటికి
అబ్బో నీ నీ మాట నమ్మేది కాదు. ఎవరు అక్కడోడు వాడు చెప్తాడు ఫోన్, మేం చెప్తాను వాడు ఫోన్ నువ్వు.
అంతేనా?
కానీ ఒక మాట ఇంకా నీ చరిత్ర బాగున్నది బిడ్డ. అయితే ఇగో నువ్వు ఇక్కడ అంటావు, మళ్ళీ ఇంటికి పోయినాక ఎవరైనా అమ్మలక్కలంటే నా కొడుకు లేరు నా బిడ్డను అంటావు. కానీ అట్లా కాదు, విమాన పవనం చేసుకోవాలి మనం.
ఎవరినయ్యా? నువ్వే చేయాలి ముందుగా, నువ్వే తాగినాకో తిరిగి మాట్లాడుతావు, ముందుకు తిరిగి మాట్లాడు, నువ్వే చేయాలి.
ముందుగా నువ్వు చేయి, లేదు లేదు ముందుగా నువ్వే చేయాలి.
నువ్వు చేసినా నేను చేస్తా, అడుగు
ఏం చేయాలా?
మొదలు
నేను చేయాలా?
ముందుగా నువ్వే చేయాలి.
అంతే, మొదలు ఎవరు నమ్మద్దు.
ఏది నేను తాగి ఎందుకురా?
తాగినాకో తీరు,
ఆయన ఒక మాట తాగుముందు మాట ఉంటుంది.
అదే తాగముందుకు ఎట్టుంటది మా మాట, తాగినాక ఎట్టుంటది మొగళ్ళ మాట.
ఏ తాగు ఏ తాగుముందు పులి, ఏ ఏమంటాడు?
తాగముందు పిల్ల,
అవా
తాగుముందుకు పిల్లి.
తాగముందు పిల్లి.
ఏ తాగముందు పిల్లి, తాగినాక పులి. కానీ ఒక మాట అయ్యా, తాగినట్టే నీ చెప్తిట్రా అవ్వ ఉంటుంది ఈయనకు అంటే అంటే ముసలి దగ్గర పడుతుంది, జ్వరం వస్తుంది. ఇది అంటది, ఏందయ్యో మీ అవ్వ జ్వరం వచ్చింది అంటే చూడు, ఏ మామ దాకా తీసుకోపోలే, ఇక నువ్వు వరిగలోడు బంధు, ఇక నువ్వు అంటే
అంతే మా అవ్వగిట్లా తానం పోయి తానం పోయి నేను అటువైపు మాట్లాడకత్తా అని ఈ ప్రజలు పోతాడు, అటువైపు మాట్లాడకాను.
తయారు చేయి. ఇక పోతాడు, ఇక బయట పోతాడు, మాట్లాడే పోతాడా, ఇక అటో తిరుగుతాడు, ఇదో గిరాక్ అంటాడు, వాడో గిరాక్ అంటాడు, అడిగితే ఆటో దొరుకుతుంది అని రంగ బరటి షాప్ ఉంటుంది, బరటి షాప్ ఉంటుంది కదా, పోయి అలా వస్తాడు. పోంగ పోంగ నైట్ అంటాడు, కానీ పెగ్గు అంటాడు, పెగ్గు పోయి నైట్ అయితే నైట్ పోయి కోటర్ అది కోటర్ అయినాక ఆపై ఆపై పుల్లు అయితే పుల్లైన సొల్లు అవుతుంది.
నైట్కే నైట్కే పోతాడు, ఒక పెగ్గేసుకొని పోతాడు.
ఇక ఈమె చేస్తుంది, ఒక కైకిలు బంద్ చేసుకుంటుంది అని తానం మొత్తం అత్తకు చూసి సిగముడుతుంది, తయారు చేసి ఉంటుంది. సొమ్మ చూస్తా అంటే ముడకొడుకు ఇంకా అత్తలేదా ఇంకా అత్తలేదా కైకిలు పోకుంటుంది. పది కాబట్టి పదకొండు కాబట్టి పన్నెండు కాబట్టి చూస్తుంది. ఇక ఆయన బట్టలు ఉడుకుంటూ వస్తాడు. ఏంద్రో గవర్నమెంట్ రోడ్ మొత్తం అక్క చక్కలు పోసిండు అనుకుంటూ వస్తాడు.
అంటే వీరికి నడవ సాతగాక, వీరికి చక్కగా నడవ రాక గవర్నమెంట్ రోడ్డు వంకర వంకర పోతాడట.
ఈ గవర్నమెంట్ వంకలు చంకలు పోసిండు అనుకుంటా అనుకుంటూ వస్తాడు. వచ్చినాక ఇంటికి వస్తాడు కదా, ఏందయ్యా మూడు
కొడుకు పోతుగాలు పోతే ఇప్పుడు ఆడితే రెండు కాబట్టి మూడు కాబట్టి ఎప్పుడు పోతే ఎప్పుడు తీసుకొస్తా నీ కొరకు కైకిలు బంద్ పెట్టుకుంటుంది. అరే మేము తయారు చేస్తేనే దాకా తీసుకోపోలే అంటది.
ఆ, ఎలా
ఏం చేస్తా అచ్చ ముసలిదాన్ని తీసుకోపోతే తీసుకోపోకుంటే అది ఎప్పుడైనా వచ్చింది ఎప్పుడైనా వచ్చింది తాగినాక అంటాడు.
అంటాడుగా పక్కదైనాక ఇది దస్తత్తి అంటాడు. తాగుముందుకో దాఖలు
అసలు చెప్పేది కథ మీరు
ఓ దాకా తీసుకోపోలంటాడు.
అంటే మా మొగళ్ళ మాట తాగినకొక లెక్క ఉంటుంది, తాగ ముందుకు లెక్క ఉంటుంది.
వినకానాక
అందుకని ముందుగా నేనే విమానం చేయాలి.
నువ్వు చేయాలి.
ఎందుకంటే నువ్వు గొడ్డుదానివే శ్యామలదేవని ఏ ఒక్కనాడు నా నోటికి రావద్దు, గొడ్డుదానివే శ్యామలదేవిని అనద్దు, అంతే కదా. సరే పర్వాలేదు, నేనే తిన నివారణం చేస్తానన్నాడా. సాగు తోట పిల్ల, సాగు తోట పిల్ల, పోయి తోట పిల్ల, నీ తోట పిల్ల, నా తోట పిల్ల, నా నేనే తప్పను, నా భర్త వల్ల నేనే ఆడాను.
కాదు అసలు నా గురించి చెప్తారు వీళ్ళు. వీళ్ళు
ఈ వారికి
ఆ సాగు తోట పిల్ల, పోయి తోట పిల్ల, నీ తోట పిల్ల, నా తోట పిల్ల, ఏ ఒక్కనాడు శ్యామలదేవి నీ గొడ్డు దాని నా నోటికి రాదు. ఇవాళ ప్రమాణం చేసిండు నర్మద మహారాజు. మామా శ్యామలదేవి ఈయన నిమానం చేసిన ఎట్టెట్లా
ఏమో ఏమో
చెప్పదాం కాదు కానీ ఎవరి గురించి చెప్తారు ఇది?
అంటే నువ్వు చేయవా?
ఎవరి గురించి?
మన గురించే
మన గురించి, మన ఇద్దరి గురించి.
ఏ కాదు కథ గురించి.
తాయిన ఇచ్చేట ఎందుకు?
ఆ తాగిన ముచ్చట ఆయన తిరిగి
ఆయన మన గురించి ఆయన చెప్తాడు.